హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? శ్రీ సత్యసాయి డిస్ట్రిక్ట్లో ఉన్న lepakshi వచ్చాం మేము.
బెంగళూరు నుంచి మేము హైదరాబాద్కి వచ్చేటప్పుడు దారిలో ఈ lepakshi టచ్ చేసామండి. రోడ్ జర్నీ సూపర్గా ఎంజాయ్ చేసాము. రోడ్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ఇదిగోని ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అవ్వంగానే ఇంకా మాకు జటాయు స్టాచ్యూ అనమాట. ఎంత బాగుందో, చాలా అట్రాక్టివ్గా ఉందండి. ఇక్కడి నుంచి మేము వెంటనే వచ్చాము. ఎక్కడికో తెలుసా?
ఇప్పుడైతే పెద్ద నంది దగ్గర ఉన్నాము. చిన్నప్పుడు చూశాను, మరీ చిన్నప్పుడు. ఎట్లా అంటే నాకు సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు మా తాతగారు తీసుకొచ్చారు. అప్పుడు చూసాక మళ్ళీ చూడలేదు. ఇగోండి ఇప్పుడు మా పిల్లల్ని తీసుకొని నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అనమాట lepakshi. అంటే బెంగళూరు వెళ్ళాము. బెంగళూరు నుంచి హైదరాబాద్కి రిటర్న్లో వెళ్తూ వెళ్తూ ఇగో ఇక్కడ ఆగామన్నమాట. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్ మనం వచ్చాము అంటే lepakshi. ఓన్లీ ఆ థర్టీ టూ కిలోమీటర్స్ మనవి కాదు అనుకుంటే ఒక మంచి ప్లేస్ మనము చూడొచ్చు. సో ఇదిగోండి నంది.
నేను చూసినప్పుడైతే ఇలాగేమీ లేదండి, పార్క్ లాగా అలా ఏమీ లేదు, నార్మల్గా రోడ్డు మీద ఉన్నట్టే ఉంది. కానీ భలే చేశారు ఇప్పుడైతే మంచిగా. ఒక ప్లేస్ ఇలాగా మొత్తం కూడా గ్రీనరీ తోటి రాళ్ళతోటి చూడటానికి కూడా చాలా మంచిగా అనిపించింది. అమ్మ ఎండ అదిరిపోయిందిలేండి. ఒక్కటి మాత్రం బాగా గుర్తండి, మా తాతగారు చెప్పింది అప్పుడు ఏంటంటే, చూసింది కూడా గుర్తు ఏంటంటే, ఇక్కడి నుంచి చూస్తే మనకి గుడిలో ఉన్న నాగలింగంది పడగ కనిపిస్తుంది. అది బాగా గుర్తుంది. అయితే అది నిజమా కాదా లేదా నా ఊహనా అని చెప్పేసి అనుకున్నాను. ఇగోండి ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా నేను మా పిల్లలకి చూపించాను అనమాట.
ఇక్కడ చూసారా, ఈ రాయి ఎక్కి చూస్తే మనకి టెంపుల్లో ఉన్న పడగ కనిపిస్తుందండి. రండి చూద్దాం.
నాకు ఒక్కసారిగా మళ్ళీ నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయండి. ఇదిగోండి ఇక్కడి నుంచి చూస్తే కనిపించింది, మంచిగా కనిపించిందండి. అంటే ఇక్కడి నుంచి వీడియోలో నుంచి అంత క్లియర్గా లేదు కానీ అదిగో చూసారా, అక్కడ కొబ్బరి చెట్లు ఉన్నాయి చూసారా రెండు, దానికి రైట్ సైడ్లో చూసారా, అదే అన్నమాట పడగ. ఆ తర్వాత ఇంకా మేము టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాం. ఎంత బాగుంది చూసారండి, మొత్తము రాయితోటేనండి ఆ స్ట్రక్చర్ అంతా కూడా చెక్కింది. ఆ స్తంభాలు చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో. ఇంత మంచి ప్లేస్లో డ్యాన్స్ చేయకుండా ఉండగలమా?
సో అమ్ము నేను ఇక్కడ చంద్రముఖి సాంగ్కి చేశామండి షార్ట్, మీరు కూడా చూసే ఉంటారు. ఇదిగోండి ఇక్కడి నుంచి అనమాట మనకి నాగలింగానికిను అలాగనే గణేశుడు విగ్రహానికి దారి. ఎంత బాగుంది కదండి లోపల ఆ స్తంభాలతోటి అంతా కూడా. ఎండలో మాడిపోతున్నాము, అయినా కానీ మాకు ఎలాంటి ఫీలింగ్ లేదండి. ఎంత హ్యాపీగా అనిపించిందో. ఆ విగ్రహాన్ని చూడండి, అసలు అసలు ఎంత బాగుందంటే చూస్తూ చూస్తూ ఉండిపోయాం. ఆ పెద్ద పెద్ద బండరాల మీద అలాగా చెక్కారు శివలింగాలు, ఎట్లాగా ఏనుగులు, అలా బొమ్మలు అన్నీ చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. మీకు ఇలా చూస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది అంటే అలాగ మీరు డైరెక్ట్గా వెళ్ళారంటే ఇంకెంత హ్యాపీ అనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు మాత్రం ఈ ప్లేస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఇదిగోండి నాగలింగం. అసలు ఏంటండి ఈ విగ్రహం ఎంత అట్రాక్టివ్గా ఉంది చూడండి. బా సూపర్ అంటే సూపర్. మా ట్రిప్పులో బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చేటప్పుడు ఒకవేళ అలసిపోయాము అని చెప్పేసి ఈ ప్లేస్ వదిలేసి ఉంటే మాత్రం మంచి ప్లేస్ మిస్ అయిపోయే వాళ్ళము. మంచిగా వచ్చేసాము. చూడండి లోపల. అయితే ఇక్కడ అంటారు కదండి, ఒక పిల్లర్కి కింద ఇట్లా నేలకు అంటుకొని ఉండదు, స్పేస్ ఉంటుంది అని చెప్పేసి ఆ పిల్లర్ దగ్గరికి వెళ్ళాము. ఆ ఎక్స్పీరియన్స్ కూడా సూపర్ అసలు. మీరు గమనిస్తున్నారా ఆ స్తంభాలకి ఆ విగ్రహాలు ఎలా చెక్కారో అసలు. ఏ స్తంభం కూడా ఖాళీగా లేదండి. ప్రతి ఒక్క దాని మీద మంచి మంచి శిల్పాలు చెక్కారు. ఇక్కడ మనకి దర్శనమిచ్చే దేవుడు వీరభద్రస్వామి అన్నమాట. చాలా చక్కగా జరిగింది దర్శనం కూడా. ఇదిగోండి ఇదే గుడికి ఎంట్రన్స్. మంచిగా దండం పెట్టుకోండి. ఇదిగో నేను చెప్పాను కదండి పిల్లర్ ఇదే. నాకు తెలిసినది ఏంటి అంటే బ్రిటిషర్స్ టైంలో ఒక ఇంజనీర్ ట్రై చేశారు ఇది పిల్లర్ మూవ్ చేయటానికి, అంటే దాని కన్స్ట్రక్షన్ సీక్రెట్ తెలుసుకోవడానికో దేనికో అన్నట్టు అనుకున్నాం. కానీ మంచి ఎక్స్పీరియన్స్ అయింది ఇది కూడా.
చాలా చక్కగా జరిగిందండి lepakshi వీరభద్రస్వామి దర్శనము. చూసారు కదా, చాలా బాగుంది. లోపలంతా కూడా మంచిగా రాతి శిల్పాలు కానీ స్తంభాలు కానీ చూడటానికి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది. మేము ఇక్కడ ఇంచుమించు టూ అవర్స్ స్పెండ్ చేసాం. చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతోటి మేము ముందుకు వస్తాం. బాయ్.